కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక ఫ్యాన్ గుర్తుకే ఓటు వేస్తామంటున్న ప్రజలు. మహిళల నుండి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుకకు విశేష స్పందన. జగనన్న సంక్షేమ పథకాల ద్వారా అందరూ సంతోషంగా ఉన్నామన్న ప్రజలు. పశువుల మార్కెట్లో రైతులందరికీ మంచినీరు అందిస్తామన్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక. రైతుల సమస్యలను వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక అడగగా రైతులకు ఎటువంటి సమస్యలు లేవని, రైతులకు అండగా జగనన్న ఉన్నారన్న రైతులు. ఈ కార్యక్రమంలో నాయకులు బుట్టా నీలకంఠ, నాయకులు బుట్టా రంగయ్య, ప్రతాప్ రెడ్డి, సునీల్ కుమార్, రుద్రాక్షల దస్తగిరి, కామర్తి నాగశయప్ప, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు.
ఇరవై తొమ్మిదవ వార్డు ప్రతాప్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో, కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ మేము గడప గడపకు తిరుగుతున్నాము. ఇది క్యాంపెయినింగ్ సందర్భంగా ప్రతి గడపకు ఇప్పటికీ ఆల్మోస్ట్ చాలా లేన్స్ తిరిగాము. అందరూ కూడా మహిళలందరూ, ఇంకా ముఖ్యంగా మహిళలందరూ కూడా చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు ఇక్కడ వెళ్ళగానే ఫస్ట్ ఫ్యాన్ కే వేస్తామని చెప్పడం మాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ ఎంకరేజ్మెంట్, వాళ్ళు చెప్తున్న ఆ చూస్తుంటే మాకు జోష్ వస్తుంది, మాకు ఉత్సాహం వస్తుంది. చాలా హ్యాపీగా ఉందండి. ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీ తరఫునే ఉన్నారు అన్న ఆనందం మాకు ఉంది. సో తప్పకుండా వారు మమ్మల్ని విజయం వైపు ముందుకు నడిపిస్తారు, విజయాన్ని సాధిస్తారు. రైతులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అంతా బాగుందనే చెప్పారు, ఏ సమస్య లేదనే చెప్పారు. కానీ నేనే అడిగాను, నీటి సమస్య ఏమన్నా ఉందా మీకు ఇక్కడ మంచినీళ్ళు తాగడానికి అంటే, ఇక్కడ ఏం లేదు, మేమే తెచ్చుకుంటామని. బట్ నేను వాళ్ళకి చెప్పడం జరిగింది, అక్కడ నీటి సమస్య ఏదైనా తాగడానికి అక్కడ నీటి సౌకర్యాలు కానీ మిగతా ఏమైనా కొన్ని సౌకర్యాలు ఏమైనా ఉంటే నేనే చూసి వాళ్ళకందరికీ కూడా సౌకర్యాలను ప్రొవైడ్ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మాకు చాలా బాగుంది, ఇక్కడ ఏం ప్రాబ్లం లేదని చెప్పడమే జరిగింది.